నిన్న రేవంత్ రెడ్డి గారు నిన్న రెండోసారి కూడా అన్నారు, దేశంలో ఎక్కడ అప్పు పుడతలేదు, నేను ఎక్కడికన్నా పోతే దొంగోడు వచ్చినట్టు చెప్పులు ఎత్తుకపోతాడేమో అన్నట్టు చూస్తున్నారు, నేనేమి ఇవ్వలేను, నేనేం చేయలేను, అప్పు ఎక్కడ పుడతలేదని నిన్న రేవంత్ రెడ్డి గారు మరోసారి చెప్పడం జరిగింది. అయితే నేను రేవంత్ రెడ్డి గారికి ఒక సలహా ఇస్తున్నా, మీ ఆధార్ కార్డు మీ పాన్ కార్డు తీసుకొని వస్తే అప్పు నేను ఇప్పిస్తా. నిజమే చెప్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ పాన్ కార్డు మీ ఆధార్ కార్డు రెండు తీసుకొని Chiluka Praveen అనే నా దగ్గరికి వస్తే తప్పకుండా అప్పిప్పిస్తా. లేదా మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ ఫండు దాచుకునే ట్రెజరర్ ఉంటుంది కదా, దానికి కూడా ఒక ఆధార్ కార్డు పాన్ కార్డు ఎవరి పేరు మీదనో ఒకరి పేరు మీద ఉంటుంది. వారి పాన్ కార్డు అయినా వారి ఆధార్ కార్డు అయినా తీసుకొని వస్తే తప్పకుండా ఎంత అప్పు కావాలో అంత అప్పు ఇప్పిస్తా. మీరే అంటారు కదా కేసీఆర్ గారు అప్పులు చేశారు, కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పులమయం చేశారని చెప్తున్నారు కదా. కేసీఆర్ కట్టిన కట్టడాలు ఉన్నాయి, భవనాలు ఉన్నాయి, ఆయన నిర్మించినవి ఉన్నాయి. ఉదాహరణకు ప్రజాభవన్ ఉన్నది, దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు వేల మంది కూర్చునే సౌకర్యం ఉండే ఒక పెద్ద భవనం అది. కనీసం ఒక పది ఎకరాల లోపు ఉంటుంది అది. ఆ ప్రజాభవనం ఇప్పుడు బూత్ బంగ్లా లాగా అయిపోయింది. అక్కడ ఏ కార్యక్రమాలు జరుగుతలేవు, ముఖ్యమంత్రి గారు ఉంటలేరు, మంత్రులు ఉంటలేరు. మీరు చెప్పినట్టు మంగళవారం శుక్రవారం సమస్యల కోసం అక్కడ ఏదో ఒక మంత్రో ఎమ్మెల్యే ఎవరో ఒకరు ఉంటారు అని చెప్పిండ్రు. మీరు ప్రజా దర్బారాన్ని నిర్వహిస్తామని చెప్పిండ్రు, అది నిర్వహిస్తలేరు. కాబట్టి అది ఒట్టిగానే పడావు పడి ఉన్నది ఆ బిల్డింగ్. ఆ బిల్డింగు ఆ పది ఎకరాలు దేనికి ఉపయోగపడతలేవు. కాబట్టి అది కుదబెడదాం. మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పాన్ కార్డు, ఆధార్ కార్డు, లేకపోతే మీ పాన్ కార్డు మీ ఆధార్ కార్డు పట్టుకొని వస్తే దాన్ని కుదబెడదాం. ఏదన్నా ఒక బ్యాంక్ కాడికి నేనే పోతా, నేనే జమనాత్ పడతా, మీకు ఒక రెండు వేల కోట్ల, మూడు వేల కోట్ల, నాలుగు వేల కోట్ల ఈజీగా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా రాండి, మీ పాన్ కార్డు ఆధార్ కార్డు పట్టుకొని.